అత్తమ్మ, నేను చేస్తా అత్తమ్మ.
ఏంటమ్మా, చపాతీ చేస్తావా?
ఆ అత్తమ్మ.
ఆ, సరే, ఫంక్షన్కి రెడీ చేద్దాము. మామయ్యకి చపాతీ చేస్తున్నా కదా, అందుకనే. ఆ చపాతీ కొంచెం మాడిపోకుండా చూడమ్మా.
సరే అత్తమ్మ.
వస్తున్నావా అమ్మా?
చూస్తున్నా అత్తమ్మ.
ఆ, అలాగే అమ్మా, నేను కూడా వస్తున్నాను. చపాతి మాడినట్టు వాసన వస్తుంది ఏంటి? ఏం చేసిందో ఈ అమ్మాయి? అయ్యో, ఏంటమ్మా, చపాతి మరలేదా?
వేయలే అత్తమ్మ.
అయ్యో, మాడకుండా చూడమంటే మొత్తం మాడేటట్టు చూస్తావు కదమ్మా.
మాడింది కనిపించలేదు అత్తమ్మ. మాడింది కనిపించిన తర్వాత మరలేద్దాం అనుకున్నా అత్తమ్మ. అంతే అత్తమ్మ, నిజమే అత్తమ్మ. ఇట్లా అని నేను అనుకున్నా, నాకు తెలియదు లేదు అత్తమ్మ.
ఏంటమ్మా, మాడకుండా ఉండదంటే పైకి మాడుతుంది అనుకున్నావా?
ఎస్ అత్తమ్మ.
అంటే ఇట్లా కిందికి మాడుతుంది అనుకోలేదా?
అనుకోలే.
ఆ? కింద మరలేయాలని తెలియదా?
తెలియదు అత్తమ్మ.
ఎంత చదువుకున్నావమ్మా నువ్వు, ఎంత మంచిగా చదువుకున్నావు, ఎంత మంచి జాబ్ చేస్తున్నావు, ఎంత గొప్ప కోడలు అనుకున్నాను. ఇలా చేస్తున్నావు ఏంటమ్మా ప్రతిదీ? మాడడం అంటే చపాతి వేసినప్పుడు అటు ఇటు తిప్పుకోవాలమ్మా, అటు ఇటు తిప్పుకుంటూ చూడాల. కానీ ఇక్కడ వెనుక నుండి మాడి పైదాకా మాడడం కాదు, తెలుసా?
సరే అత్తమ్మ. లేకపోతే నేను లిప్స్టిక్ పెట్టినప్పుడు డిస్టర్బ్ చేస్తుందా? మళ్ళీ ఎప్పుడు డిస్టర్బ్ చేయదు, అంతేకా?